Thiragabadara Saami సినిమా చుట్టూ మొదటి నుంచి వివాదాలే చుట్టుముడుతూ వచ్చాయి. ముందుగా డైరెక్టర్ మున్నారా చోప్రాకి ముద్దు ఇవ్వటము, హీరో హీరోయిన్ల మీద హీరో మాజీ ప్రియురాలు యుద్ధానికి దిగడం లాంటివి సినిమాకి మంచి ప్రమోషన్ చేసి పెట్టాయి. ఇక సినిమా విషయానికి వస్తే మొదటి షాట్ నుంచి చివరి షాట్ వరకు ఆడియన్స్ సహనానికి పరీక్షలా నడుస్తూ వెళ్ళింది. ఈ సినిమా ఇప్పుడు రావాల్సిన సినిమానే కాదు, ఓ 25-30 ఏళ్ళ క్రితం రావాల్సిన సినిమా అనిపించక మానదు. మామూలుగా పాత సీసాలో కొత్త సారా అన్న చందనంగానో లేదా కొత్త సీసాలో పాత సారా అన్నట్టు కూడా ఈ సినిమా అనిపించదు. సీసా సారా రెండు కూడా పాతవే అనేలా నడిపించాడు డైరెక్టర్. ఇప్పుడున్న కాలంలో కొత్త కథలు సృష్టించడమే కష్టం. అలా అనుకున్నప్పుడు పాత కథని ఆసక్తికరంగా చెప్పాలి. కానీ కథనం విషయంలో కూడా ఏమాత్రం కేర్ తీసుకోలేదు. మేకింగ్ చూస్తే అసలు ఇది 2024 సినిమానేనా అనే అనుమానం కలుగుతుంది. అది మీ తప్పు కాదు. బిగ్ స్క్రీన్ మీద సీరియల్ చూసిన ఫీలింగ్ కూడా వస్తుంది. మామూలుగా సినిమాలో ఎక్కడో ఒక చోట ఏదో ఒక ఎమోషన్, ఎక్కడో ఏదో ఒక సీన్ అయినా కనెక్ట్ అయ్యేలా రాసుకుంటారు. కానీ ఈ సినిమాలో ఒక్క చోట కూడా ఆడియన్స్ కనెక్ట్ కాలేరు. కొన్ని సీన్లు సిల్లీగా అనిపిస్తే కొన్ని సీన్లు ఓవర్ యాక్షన్లా అనిపిస్తాయి. ఏ ఒక్క సీన్ కూడా కొత్తగా సాగదు. నెక్స్ట్ సీన్ ఏంటన్నది చిన్న పిల్లాడు కూడా చెప్పేశాడు అనేలాగా ఉంటుంది ఈ movie.